స్వాహా.
ఓం అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాङ्మయ.
సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావం శుద్ధిరత్యేతద్ తపో మానసముచ్యతే స్వాహా.
ఓం శ్రద్ధయా పరయా దత్తం తపస్తత్త్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైः సాత్వికం పరిచక్షతే స్వాహా. పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం స్వాహా.
కాలే కాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తమానముదాహృతం స్వాహా.
బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా స్వాహా.
తస్మాదో విచ్యుదాహృత్య యజ్ఞదానాపప్రియాः ప్రవర్తంతే విధానోక్తాः సతతం బ్రహ్మవాదినో స్వాహా.
యాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిः స్వాహా.
తద్భాతः పార్థయుజ్యతే స్వాహా.
ఓం యజ్ఞే తపసి దానే చ స్థితిः సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థేయం సదిత్యేవాభిధీయతే స్వాహా.
తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ న చ తత్కృత్యేన ఊహ్య స్వాహా. పార్థో ధనుర్ధరः
తత్ర శ్రీర్విజయో భవతి మతిర్మమ.
ధ్రువాణి
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
మోక్ష సన్యాసయోగం అర్జున ఉవాచ స్వాహా.
ఓం సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశినిషూదన స్వాహా.
స్వాహా.
ఓం యజ్ఞదా తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం స్వాహా.
వేదాంగ కర్మ సన్యాసినాం త్వయి స్వాహా.
ఓం పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తా సిద్ధరే సర్వకర్మణాం స్వాహా.
అధిష్టానం తథా కృత్వా కరం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్చేష్టా పశ్యత్య బుద్ధిత్వాన్ న పశ్యతే స దుర్మతి స్వాహా.
ఓం యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వా విస ఇమాన్ లోకాన్ నహం ప్రీత్యర్థం లోకళ్యాణార్థం సంవత్సర ప్రయుక్త గీతాజయంతి త్రిరాత్రదీక్ష మహోత్సవాంగత్వేన పూర్ణఫలావాప్త్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే. పూర్ణాహుతి ద్రవ్యాధిష్టాన దేవతాభ్యో నమః. ఉపచార పూజాం కుర్యాత్. వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః.
పూర్ణాహుతి దేవతాభ్యో నమః. షోడశోపచారైరభ్యర్చ్య పూర్ణాహుతి దేవతాభ్యో నమః.
ఓం సప్తతే అగ్నే సమిధः సప్తజిహ్వాः సప్తర్షయः సప్తధామ ప్రియాణి
సప్తహోత్రాः సప్తధాత్వా సప్తయోనీరా
యంతి శతక్రతవే సప్తహోత్ర ఇదం నమః.
ఏషా హూయతే वा एनमेषा धारामुष्मिन् लोके
బిన్వమానోపతిష్టతే
कामा वै వసోద్ధారా కామానేవావరుంధే భూయిష్ఠమేవాస్మై శ్రిద్ధతే భూయిష్ఠా దక్షిణానయంతి పురీషముపధాయ ఇతి గృభ్యభిరభిమృశ్య అగ్నిం ప్రణీయోపసమాధాయ చతస్ర ఏతా ఆహుతేర్జుహోతి తమగ్నే రుద్ర ఇతి శతరుద్రీయస్య రూపం అగ్నా విష్ణు
పురేశముపదాయ అగ్నిం ప్రణీయోపసమాదాయ చతస్ర ఏతాహుతేర్జుహోతి. అస్తు భగవానికి జై.
గోపాలకృష్ణ భగవాన్
ఈశ్వర భగవానికి జై.
ఓషధయः సంవదంతే వదంతే సమో సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన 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 సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజన్ రాజన్ పంతకం రాజన్
వదంతే సోమేన సోమేన సహ సహరాజ్ఞా సహరాజ్ఞా రాజన్ పారయామి పారయామి రాజన్
రాజన్ రాజన్ పారయామసి.
పారయామి పారయామి.
ఓం యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణీతిర్మతిర్మమ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ శరణం మమ. మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి జగద్గురువు భగవాను శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టుగా ఈ మార్గశిర మాసమందు మార్గశిర శుద్ధ దశమి ఏకాదశి ద్వాదశి 3 రోజుల పాటు గీతా హవన కార్యక్రమము, గీతా పారాయణము, గీతా ప్రవచనము నిర్వహించడం జరిగింది. వేములవాడ క్షేత్రమునందు అభివృద్ధి పనులు జరుగుతున్నటువంటి కారణంగా ఆంతరంగికంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మార్గశిర శుద్ధ ఏకాదశి పర్వకాలమందు అర్జునుల వారికి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుల వారు తన ఎంతో సంశయంలో ఎంతో చిత్తాన్ని అణుచుకోలేక ఉన్నటువంటి ఆ యొక్క సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుల వారికి ఉపదేశించినట్టుగా లోకానికంతా కూడా భగవద్గీతను ఉపదేశించడం జరిగింది. అటువంటి యొక్క భగవద్గీత హవన కార్యక్రమాన్ని ఆ యజ్ఞపురుషుడు సాక్షాత్తు భగవాన్ విష్ణువు, యజ్ఞో వై విష్ణువు అని చెప్పి మనకు ప్రమాణం. ఆ నారాయణమూర్తికి ఈ యొక్క భగవద్గీతా హవనము సమర్పించడం జరిగింది. ఈరోజు ద్వాదశి పర్వకాలమందు ఉదయము గీతా హవనము, అలాగే ఆవాహిత దేవతా హోమము, జయాది పూర్ణాహుతి హోమము నిర్వహించడం జరిగింది. లోకానంతటికీ కూడా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఎల్లవేళలా కూడా సర్వులను రక్షిస్తూ ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి అని చెప్పి ఆశిస్తూ ఇత్యాశీః శ్రీకృష్ణార్పణమస్తు.